హాయ్ అండి, welcome to grandma channel. ఈరోజైతే పాస్తా చేశాను. ఏంటి, బయట ఫుడ్ అలా తినకుండా అప్పుడప్పుడు ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే పాస్తాని బాయిల్ చేశాను. ఆ వాటర్లో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశానండి, ఎందుకంటే మనం సపరేట్ చేసినప్పుడు అవి స్టిక్ అవ్వకుండా ఉంటవి. సో ఇలా బాయిల్ అయిన తర్వాత సపరేట్ చేసుకున్నాను వాటర్ నుంచి. నెక్స్ట్ చూసారు కదా, స్టిక్ అయితే అవ్వలేదు. సో ఇప్పుడైతే వేరే ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద కొంచెం ఆయిల్ యాడ్ చేసి మీ దగ్గర ఉన్న వెజ్జెస్ ఏమున్నాయో అవన్నీ యాడ్, అలాగే లిటిల్ బిట్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి కొంచెం soya sauce and tomato sauce కూడా యాడ్ చేసేయండి. సో నా దగ్గర ఉన్న ఇవే నేనైతే ఇవి యాడ్ చేశాను. ఎక్కువగా కాదండి, లైట్గానే. నేను సూప్ లాగా చేయలేదు, మామూలుగా ఫ్రై లాగా చేశాను. సో ఇప్పుడు మన పాస్తా ఉంది కదా, కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. మన పాస్తా ఉంది కదా, పాస్తాని మనం యాడ్ చేసుకున్నాం, ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం. మొత్తాన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేశాక ఒకవేళ సాల్ట్ క్వాంటిటీ మీ టేస్ట్కి సరిపోతే కొంచెం యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే పాస్తా రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్తో గార్నిష్ చేయండి. సో ఇంతే, ఎంతో టేస్టీగా హోమ్ మేడ్ పాస్తా అయితే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్ చాలా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. సబ్స్క్రైబర్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసి ఆల్లో పెట్టండి. ఓకే అండి, thanks for watching, take care, bye.